మీడియా వాళ్ళకి, తోటి కార్పొరేటర్లందరికీ కూడా నమస్కారం అండి. మా వార్డు 61వ వార్డు పారిశ్రామిక ప్రాంతం. మా వార్డులోని హెచ్పిసిఎల్ మరియు కోరమండల్ వంటి ఇండస్ట్రీస్ ఉన్నాయి. రోజు కొన్ని వేలాది మంది ఆ ఇండస్ట్రీస్ లో పనిచేస్తున్నారు. అక్కడ ఆ ఇండస్ట్రీస్ విడిచే పాయిజనస్ గ్యాసెస్ ఏవైతే ఉన్నాయో ప్రజలందరూ కూడా రోజు దాన్ని పీల్చడం జరుగుతుంది. దానివల్ల వారి ఆరోగ్యం కూడా పూర్తిగా క్షీణిస్తుంది. దయచేసి ఒక కమిటీని ఒకటి వేసి ఈ ఇండస్ట్రీస్ తాలూకా పొల్యూషన్ కంట్రోల్ చేసేలాగా కొంచెం చర్యలు తీసుకోవాలని మేయర్ గారికి, కమిషనర్ గారికి విన్నవించుకుంటున్నాను. అలాగే HPCL vehicles parking main road మీద రోడ్ ఆక్యుపై చేసి మరి పార్కింగ్ ఇస్తున్నారు మేడం. దీనివల్ల అక్కడ ట్రాఫిక్ చాలా ఇబ్బంది పడుతుంది. రోడ్ బోత్ సైడ్స్ కూడా టూ వీలర్స్ పార్క్ చేసి కంప్లీట్ గా సిహార్పురం దగ్గర నుంచి సిండియా వరకు కూడా ఈ వెహికల్స్ తోనే నిండిపోయి ఉంటుంది. దయచేసి హెచ్పిసిఎల్ యాజమాన్యంతో ఒక్కసారి మీరు మాట్లాడి ఈ పార్కింగ్ ఏదైతే ఉందో అది లోపల ఇప్పించమని మీరు ఒకసారి వారితో మాట్లాడి చర్యలు తీసుకోవాల్సిందిగా మిమ్మల్ని కోరుకుంటున్నాను. అలాగే మా వార్డులో 344 సచివాలయం, గాంధీజీ సచివాలయం అండి. అది అక్కడ ఆ సచివాలయం ప్లేస్ చాలా చిన్నది. చిన్న రూమ్ లోనే వాళ్ళు సచివాలయం పెట్టుకున్నారు. ఆ సచివాలయాన్ని మరిడిమాంబకు షిఫ్ట్ చేయగలిగితే కొంచెం అక్కడ బెనిఫిషియర్స్ కి కూడా అది ఉపయోగపడుతుంది. ఇప్పుడు ఉన్న సచివాలయంలోని ఇంటర్నెట్ కానీ ఫోన్ సిగ్నల్స్ కూడా సరిగ్గా ప్రాపర్ గా లేవు. అక్కడ మరిడిమాంబలోని ఆల్మోస్ట్ ఇప్పుడు 3 సచివాలయాలు ఉన్నాయి. ఇది కూడా యాడ్ చేస్తే అది స్పేస్ పెద్దది కాబట్టి అది వారికి ఉపయోగపడుతుంది. అది నెక్స్ట్ ఆ సచివాలయంలోని డెవలప్మెంట్ కోసం అనేసి ఒక వెండర్ కి కాంట్రాక్ట్ ఇచ్చారు సార్. ఆ వెండర్ కిందన ఫ్యాన్స్ అవి కళ్యాణ మండపం ఒకటి ఉంది అక్కడ మరిడిమాంబలో అని, అందులో ఫ్యాన్స్ అన్ని రీప్లేస్ చేసి సచివాలయాన్ని మాత్రం అలా వదిలేశారు. సచివాలయంలోని ఒక్క ఫ్యాన్ కూడా సరిగ్గా తిరగదు, లైట్స్ కానీ ఏవి కూడా కరెక్ట్ కండిషన్ లో లేవు. ఆ వెండర్ కి నాకు తెలిసి అమౌంట్ కూడా పే చేస్తామా లేదా అనేది నాకు ఇప్పటికీ డౌటే. సుమారు 1.5 ఇయర్ నుంచి కూడా ఆ సచివాలయంలోని ఈ లైట్స్, ఫ్యాన్స్ అసలు ఏవి కూడా వర్కింగ్ కండిషన్ లో లేవు సార్. కొంచెం సీరియస్ గా దీని మీద దృష్టి పెట్టండి సార్.
వార్డులోని శానిటరీ వర్కర్స్ ఎవరైతే ఉన్నారో కొంచెం వారిని పెంచాలని మిమ్మల్ని కోరుకుంటున్నాను. మా ఏరియాలోని ఇప్పుడు సురేష్ గారు అన్నట్టు పెద్ద పల్లెటూరు లాగా ఎక్కడెక్కడి నుంచో వచ్చి అక్కడ రెంటల్ ఉంటూ ఆ గార్బేజెస్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా రోడ్ మీద డంప్ చేయడం జరుగుతుంది. దానికోసం ఎక్స్ట్రాగా మనం శానిటేషన్ వర్కర్స్ ని ప్లస్ శానిటేషన్ ఎక్విప్మెంట్స్ కూడా ప్రాపర్ గా వీళ్ళకి సప్లై చేయట్లేదు సార్. ఏరియా చిన్నది అవటం వల్ల అటు ఇటు చిన్న రోడ్స్ అవి వాళ్ళకి బాబ్ కట్స్ ఇవ్వమని మీ ద్వారా నేను వాళ్ళకి కోరుకుంటున్నాను. ఎలక్షన్ ముందు వర్క్స్ చాలా వరకు సుమారు ఒక 2 కోట్ల రూపాయల వరకు ఆనంద్ గారు శాంక్షన్ చేయించడం, మన మేయర్ గారి ద్వారా కానీ కమిషనర్ గారి ద్వారా కానీ ఆ వర్క్స్ టెండర్కి వెళ్ళటం, ఆ టెండర్ లెవెల్స్ నుంచి కొబ్బరికాయ కొట్టే స్టేజ్ వరకు కూడా వచ్చాము. ఆ కొంతవరకు రోడ్స్ ఏవైతే వేశారో ఎలక్షన్ బిఫోర్ అక్కడ వరకే వర్క్ అయ్యాయండి. సుమారు చాలా వరకు రోడ్స్ కానీ డ్రైన్స్ కానీ పెట్టిన వర్క్స్ ఆపేసి ఆ కాంట్రాక్టర్ కానీ ఏఈ గారు కానీ డిఈ గారు కానీ ఎవ్వరు కూడా స్పందించట్లేదు దానికి. అక్కడ మార్కెట్ లోని మార్కెట్ డెవలప్మెంట్ కోసం అని చెప్పి వర్క్ పెట్టడం జరిగింది. సుమారు అది అప్రాక్సిమేట్ గా 50 lakhs కి వర్క్ టెండర్ వేశారు. ఈ మొత్తం 2 crores rupees ఏదైతే ఉందో అది మొత్తం కూడా టెండర్ ఒక ఆయన వేశారండి. ఆ టెండర్ వేసిన ఆయన ఈ రోడ్స్ కొంతవరకు చేసి మార్కెట్ ని కంప్లీట్ గా పట్టించుకోవడం మానేశారు. ఇప్పటికీ కూడా కొబ్బరికాయ కొట్టిన తర్వాత ఒక అంగుళం కూడా వర్క్ జరగలేదు. కొంచెం ఆ వెండర్ కానీ ఆ కాంట్రాక్టర్ కానీ ఒకసారి పిలిపించి మీరు మాట్లాడాలని కోరుకుంటున్నాను సార్. ఇక్కడ స్ట్రీట్ లైట్స్ గురించి అందరూ చెప్పినట్టు నేను కూడా స్ట్రీట్ లైట్స్ కంప్లైంట్ నాకు ఉంది సార్. ఏవైతే స్ట్రీట్ లైట్స్ కమిషనర్ లక్ష్మీ షా గారు ఉన్నప్పుడు నాకు పోల్స్ శాంక్షన్ చేశారు. ఆ తర్వాత వాటిని స్ట్రీట్ లైట్స్ కూడా ఇన్స్టాల్ చేయలేదు. కనీసం స్ట్రీట్ లైట్స్ వేసినవి కూడా చాలా డిమ్ గా ఉంది సార్. ఆ లైటింగ్ అయితే కంప్లీట్ గా సరిపోవట్లేదు. కొంచెం బెటర్ గా లైట్ సప్లై చేయాలని కోరుకుంటున్నాను. మా ఏరియాకి వాటర్ ఏఈ గారిని ప్రస్తుతం ట్రాన్స్ఫర్ చేశారు సార్. ఏఈ గారి రిక్వైర్మెంట్ ఉంది, కొంచెం అది మాకు ఇప్పించాలని కోరుకుంటున్నాను. Thank you sir.